Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో అయితే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 2090 మందికి గురుకుల కొలువులు, నేడు లేదా రేపు సీఎం రేవంత్ చేతుల మీదుగా నియామక పత్రాలు. పీజీటీ, లైబ్రేరియన్, పీడీ పోస్టుల భర్తీ, అర్ధరాత్రి ఫలితాల అప్లోడ్పై అభ్యర్థుల ఆవేదన అంటూ మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాము. తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకులాల్లో పలు పోస్టులు భర్తీ కానున్నాయి. వీటిలో post graduate teacher, degree, junior కాలేజీలు, పాఠశాలల్లోని లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. అయితే ఈ మేరకు Telangana residential education institutions recruitment board TRIB ఆధ్వర్యంలో దాదాపు 2090 మందికి నియామక పత్రాలు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల 14 లేదా 15వ తేదీన ఎల్బీ స్టేడియంలో నిర్వహించే కార్యక్రమంలో ఎంపికైన అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలను అందించనున్నట్లు సమాచారం. మిగతా పోస్టులను త్వరలోనే భర్తీ చేసేలా బోర్డు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. గురుకుల బోర్డు పరిధిలో మొత్తం 9210 పోస్టులకు గత ఏడాది పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే అంటూ ఇచ్చారు. వరుస తప్పింది, అర్ధరాత్రి ఫలితాల అప్లోడ్ అంటూ ఇచ్చారు. ట్రిబ్ ఆధ్వర్యంలో ఇటీవల వెల్లడించిన మెరిట్ జాబితా, సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూలో వరుస తప్పిందని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరీక్షల సమయంలో, ఆ తర్వాత అవరోహణ క్రమంలోనే భర్తీలు ఉంటాయని ట్రిబ్ చెబుతూ వచ్చింది. అమలులో అందుకు విరుద్ధంగా ఉన్నట్లు ఆరోపిస్తున్నారు. అవరోహణ విధానం ప్రకారం ముందుగా డిగ్రీ లెక్చరర్ డిఎల్, తర్వాత junior lecturer JL, post graduate teacher PGT, trained graduate teacher TGT పోస్టుల ఫలితాలు విడుదల చేసి భర్తీ చేయాలి. అలా కాకుండా ముందు డిగ్రీ, జూనియర్ కాలేజీలు, పాఠశాలల్లోని లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్, పీజీటీ పోస్టులను భర్తీ చేస్తోంది. కొందరు అభ్యర్థులు ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకు అర్హతలను బట్టి దరఖాస్తు చేసుకున్నారు. కాబట్టి డిఎల్, జేఎల్ పోస్టులకు అప్పటికే కింది స్థాయి పోస్టుల్లో ఎంపికైన అభ్యర్థులు కూడా అర్హులుగా ఉంటారు. దీంతో కింది స్థాయి పోస్టుల నుంచి వారు పై స్థాయి పోస్టులకు వెళతారు. అప్పుడు కింది స్థాయి పోస్టులు ఖాళీ అయితే వాటికి మళ్ళీ నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ చేయాల్సి ఉంటుంది. దీనిపై ట్రిబ్ పునః సమీక్షించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. Degree lecturer, junior lecturer, drawing, art teacher, crafts inspector, crafts teachers, music teachers, trained graduate teachers ఉద్యోగాలకు మెరిట్ జాబితాలు రావాల్సి ఉంది. మరోవైపు పరీక్షల అనంతరం ఆయా పోస్టులకు ఎంపికైన వారి మెరిట్ జాబితా, ఇంటర్వ్యూ తదితర వివరాలను కొన్ని గంటల ముందు అర్ధరాత్రి సమయంలో వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నారని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్వరలో విడుదల చేయబోయే ఇతర పోస్టుల వివరాలనైనా ముందుగా తెలపాలని, వెబ్సైట్లో ముందుగా అప్లోడ్ చేయాలని కోరుతున్నారు అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకు నియామక పత్రాలు సబ్జెక్టుల వారీగా ఇలా ఉన్నాయి అంటూ ఇచ్చారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ దీనిలో గణితంలో 222, బయాలజీలో 158, హిందీలో 166, తెలుగులో 120, 183, సోషల్లో 200, ఇంగ్లీష్లో 187, సైన్స్లో 139. ఇక డిగ్రీ కాలేజీ ఫిజికల్ డైరెక్టర్లో 25, జూనియర్ కాలేజీ పీడీలో 34, పాఠశాల పీడీలో 275, డిగ్రీ కాలేజీ లైబ్రేరియన్లో 35, జూనియర్ కాలేజీ లైబ్రేరియన్లో 48, పాఠశాల లైబ్రేరియన్లో 418. సో మనకైతే టోటల్గా 290 ఖాళీలు అయితే ఉన్నాయంటూ 290 నియామక పత్రాలు సబ్జెక్టుల వారీగా ఉన్నాయి అంటూ ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది.